శ్రీరామ్. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు ధారణ గురించి ఇలా కొనసాగిస్తూనే వస్తున్నాడు. గాంధీ మహాత్ముని గురించి తెలుసుకున్నట్లయితే గాంధీ యొక్క తల్లి మహాసాధ్వి అయినటువంటి పుత్లీబాయి. పుత్లీబాయి కరంచంద్ గాంధీ అనే వారికి గాంధీ కూడా జన్మిస్తాడు. గాంధీ మహాత్ముని తల్లి గాంధీ మహాత్ముడు అవడానికి, అంత గొప్పవాడవడానికి, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోవడానికి మూల కారణం అతని తల్లి. అతని తల్లి ఆమె గర్భ గర్భస్థముగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవతల యొక్క కథలను, దేవతల యొక్క గుణగణాలను వింటూ ఉండేది. అదేవిధంగా రామాయణ మహాభారత గ్రంథాలను చదువుతూ ఉండేది. గాంధీ జన్మించిన తర్వాత ఆయన ఊహ తెలిసినప్పటి నుండి గాంధీకి ధర్మబోధన చేస్తూ ఉండేది. అహింస, సత్యము ఇలాంటి వాటిని గురించి అతనికి బాగా ప్రబోధించింది. అందుకు ఫలితంగా గాంధీ మహాత్ముడు అహింసనే ఆధారంగా చేసుకుంటాడు. హింసాయుత పద్ధతులను విడనాడి స్వాతంత్రం సంపాదించడానికి అనేక మంది వీరులు బ్రిటిష్ వారితో పోరాటం జరుగుతూ ఉంటుంది. వారంతా కూడా ఆయుధాలతో పోరాటం పోరాటం చెందుతూ ఉంటారు. తో పోరాటం చేయటం వలన వారు కూడా వీరణ వీరమరణం పొందడం ఇలా జరుగుతూ వచ్చింది స్వాతంత్ర సమరం. ఈ గాంధీ మహాత్ముడు ఆయన నిర్ణయం ఏమిటంటే తల్లి యొక్క ధారణా శక్తి అతనిలో కూడా పనిచేసింది. అతని మీద ఉండడం వలన, ప్రభావం ఉండడం వలన గాంధీ మహాత్ముడు అహింస, సత్యము అనేటువంటి రెండు ఆయుధాలను ఎంచుకున్నాడు. అతనికి అనుకున్నది జరగకపోతే సత్యాగ్రహము అనే పద్ధతిని కూడా అతను ఆచరించాడు. అప్పటి నుండే మనకు ముఖ్యంగా సత్యాగ్రహం అంటే ఏమిటో అందరికీ దేశానికంతా కూడా అర్థమైంది. రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన ఆంగ్లేయులు ఎందరో వీరులను ఎదిరించి ఎందరో వీరులను కూడా చంపారు. కానీ గాంధీ మహాత్ముని ఏమి చేయలేకపోయారు. ఎందుకు అంటే ఆయన ఎంచుకున్న విధానం ఆయన అహింస, సత్యము, అదేవిధంగా సత్యాగ్రహము, ధర్మనిరతి, నీతిగా నడుచుకోవడం, భారతీయ సనాతన ధర్మం యొక్క ఆచారాలను ఆచరించమని అతని ప్రజలకు కూడా బోధించేవాడు. అలా ఆయన మూడు ఆయుధాలతోనే బ్రిటిష్ వారిని గడగడలాడించి స్వాతంత్రం వచ్చేలాగా చేసుకున్నాడు. ఇంతటి మహాశక్తి గాంధీకి ఎలా వచ్చింది? ఆయన తల్లి ధారణ శక్తి, అతని యొక్క ధారణ శక్తి రెండు కూడా బాగా పనిచేసాయి అన్నమాట. ఇటు ప్రభావమే గాంధీజీ యొక్క జీవితం. అనేక వేల మంది, అనేక లక్షల మంది, కోట్ల మంది ఉన్న ఇంతటి మహాశక్తివంతులు, జ్ఞానవంతులు మన భారతదేశంలో పుట్టడానికి మూల కారణం వారి యొక్క తల్లిదండ్రుల ధారణ స్థితియే.
ఇక్కడ మనకు పతాంజలి మహర్షి ధారణ గురించి తెలియజేశాడు అంటే ఈ ధారణ శక్తి అమితంగా ఎవరి తల్లి ఎవరి తల్లి ఏ తల్లి ఏ తండ్రిలో ఉంటుందో వారికి పిల్లలు అలాంటి గొప్పవారు జన్మిస్తారనేది శాస్త్రం యొక్క ప్రమాణం. అంటే యోగశాస్త్రంలో పతాంజలి గారు చెబుతున్న దాన్ని వివేకానంద స్వామి చాలా చక్కటి వివరణ ఇచ్చాడు. ధారణ అనేది మానవుల జీవనకు జీవనానికి అంటే ముఖ్యంగా భారతీయ సనాతన ధర్మానికి, ఆ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి స్త్రీలకు ఇచ్చినటువంటి వరం అని చెప్పుకోవాలి. అందువలననే ఆదిశంకరాచార్యుని తల్లి ధారణ వలన ఆదిశంకరాచార్యులు, గౌతమ బుద్ధుని తల్లి ధారణ శక్తి వలన గౌతమ బుద్ధుడు, ఏ కోటికో నూటికో ఎవరో ఒక్కరు ఇలా జన్మిస్తూనే ఉన్నారు భారతదేశంలో. ఇలాంటి వారికి పుట్టినిల్లు భారతదేశం అవడానికి సనాతన ధర్మంగా చెప్పబడుతూ ఉంది. సనాతన ధర్మం ఏం చెప్పిందో దాన్ని ఆచరించారు కనుక అంత ఉత్తమమైనటువంటి పిల్లలను కన్నారు తల్లిదండ్రులు అని సత్యనిష్ఠుడు తెలియజేసి ఓం తత్సత్.